నమస్తే అండి. బదునిక తీగ మొక్కలో ఇది ఒకటి. వేరొక చెట్టుకు అల్లుకొని పెరుగుతుంది. పొలాల ప్రాంతాలు మరియు అడవి ప్రాంతాల్లో ఎక్కువగా పెరుగుతాయి. సైంటిఫిక్ నేమ్ dendrophthoe glabrescens అని mistletoe లేదా రామ్తేసి కుటుంబానికి చెందినవి. సాధారణంగా smooth mistletoe లేదా orange mistletoe అని పిలుస్తారు. పుష్పాలు గొట్టపు ఆకారంలో కలిగి పసుపు, ఆరెంజ్, ఎరుపు రంగులలో పూస్తాయి. ఇవి చూడడానికి ప్రకాశవంతమైనవి ఉంటాయి. దీర్ఘవృత్తాకారంలో ఆకులు కలిగి పెళుసుగా విరిస్తే విరిగేలా ఉంటాయి. పండ్లు కూడా పసుపు నుండి ఎరుపు రంగులో జిగటగా లోపల భాగం విత్తనాలు ఒకటి మాత్రమే ఉంటాయి. ఈ మొక్కకు సాంప్రదాయ కోణంలో వేర్లు ఉండవు. అస్టోరియా అనే ప్రత్యేకమైన వేర్లు లాంటివి నిర్మాణాలు ఉంటాయి. ఇవి పోషకాలు మరియు నీటిని పొందడానికి హోస్ట్ చెట్టు బెరడులో చొచ్చుకుపోతాయి. వేరొక చెట్టు నుండి కొమ్మలు లేదా ట్రంకులకు అనుసంధానించబడి ఉంటాయి. ముఖ్యంగా భూగర్భంలో కాకుండా బెరడులో వేరు వేరు చేసుకుంటాయి. తెలుగులో ఎలింగ బదునిక అని కొన్ని ప్రాంతాలలో పిలుస్తూ ఉంటారు. వైద్యపరంగా ఇందులో భాగాలను ఔషధముగా ఉపయోగపడుతున్నాయి. ఆయుర్వేదంలో ముఖ్యంగా మన భారతదేశం మరియు ఇండోనేషియాలో క్యాన్సర్, చర్మంపై గాయాలు, పూతల సమస్యలకు, ఉబ్బసం, పక్షవాతం, రుగ్మతల వంటి అనేక రకాల వ్యాధులకు చికిత్స చేయగల సామర్థ్యం ఈ తీగ మొక్కకు ఉందని చెప్పబడి ఉంది. ఇందులో భాగాలు చాలా చేదుగా ఉంటాయి. ఆస్ట్రిజెంట్గా, కామోద్దీపనగా, మాదక ద్రవ్యంగా మరియు మూత్ర విసర్జన వ్యాధులకు పరిగణిస్తారు. అలాగే చర్మంపై చీము ఉత్సర్గాన్ని ఆపడానికి బెరడు చూర్ణం లేదా ఆకులను ఉపయోగిస్తారు. ఆకులను పేస్టులా తయారు చేసి చర్మంపై గడ్డలు, వాపు ఉన్న చోట పూసి తగ్గిస్తారు. ఇందులో కొన్ని అధ్యయనాల ప్రకారం యాంటీ ఆక్సిడెంట్, యాంటీ ఇన్ఫ్లమేటరీ లక్షణాలను కలిగి ఉండవచ్చని చెబుతారు. మొక్క యొక్క పండ్లు పక్షులు, తేనెటీగలు మరియు కొన్ని జంతువులకు ఆహారంగా తీసుకుంటాయి. పండ్లు చూడడానికి యాజ్ it ఈజ్గా పాల పండ్లులా ఉంటాయండి. నేను లాస్ట్ వీడియోలో ఈ తీగ మొక్క పండ్లున్నవి వీడియోలో చూపెట్టాను. పండ్లలో అధిక గ్లూకోజ్ కలిగి జిగటగా జిలాటినస్ గుజ్జును కలిగి ఉంటుంది. ఈ పుష్పాలు తర్వాతనే కాయలు కాస్తాయి.